Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో ఏంటంటే, ధృతి పాప వాళ్ళ డాడీ శ్రీశైలం వెళ్ళారండి. అక్కడ నుండి నాకు పంపించిన వీడియో అన్నమాట. అయితే శ్రీశైలం వీడియో అని కాదు, ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలండి మనందరం. నాకైతే తెలియదు ఇంతకుముందు, ఈరోజు తెలిసింది. అదేంటంటే, కర్ణాటక వాసులు ఉగాది రోజు శ్రీశైలంలో మల్లయ్యని దర్శించుకునే ఆచారం ఉందంటండి. దానికోసం వాళ్ళు వారం పది రోజుల ముందే అక్కడి నుండి బయలుదేరతారట. వాళ్ళు అదెలా, బస్సు కాదు, కారు కాదు, ట్రైన్ కాదు, వాళ్ళు నడిచి వచ్చి స్వామిని దర్శనం చేసుకునే ఆచారం ఉందంట వాళ్ళకి. అందుకోసం వాళ్ళు అసలు ఎంత భక్తి పారవశ్యంతో ఉప్పొంగుతూ ఉరుకులు పరుగుల మీద వాళ్ళు నడిచొచ్చే విధానం ఉందండి. అసలు నాకు బాగా అనిపించింది అనమాట. వాళ్ళు ఎంత భక్తి భావంతో ఉరుకులు పరుగులతో వస్తున్నారో అది మీరు కూడా చూడండి ఆ వీడియో. ఈరోజు వీడియో అది, ఈ వీడియో అదండి. అసలు విషయం చెప్పటం మర్చిపోయానండి. వాళ్ళు అడవి దారిలో నడిచేస్తారంట, అడ్డదారిలో, ఆ రోడ్ల వెంట కూడా కాదు, అడవిలో నుండి దారి ఉందంట కర్ణాటక నుండి శ్రీశైలానికి. ఆ అడవి దారిలో నడిచేస్తారంట. పది రోజుల ముందు నుండి అడవి అడవిలో నుండి రావటం అంటే మరి వాళ్ళకి తిండి తిప్పలు ఎలా అని చెప్పి నేను ఆలోచిస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు వెంట తెచ్చుకుంటారంటండి. అన్నీ తెచ్చుకుని దారుల్లో అక్కడక్కడ ఆగి వంట చేసుకొని తిని మళ్ళీ వాళ్ళు బయలుదేరతారంట. చూడండి వాళ్ళ భక్తి, అసలు వాళ్ళ భక్తికి భగవంతుడు కాదండి, వాళ్ళకి చెయ్యెత్తి దండం పెట్టాలనిపించింది నాకు. వా అలాంటి వాళ్ళల్లోనే భగవంతుడు ఉంటాడనిపించింది. అసలు వాళ్ళు ఎంత ఆశతో ఎట్లా పరుగులు తీస్తున్నారో చూడండి. అసలు ఎంత ఆతృతతో స్వామిని చూడాలని వాళ్ళ తపన, వాళ్ళు నడిచే వచ్చే విధానంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదండి ఈ వీ ఈరో ఈ వీడియో ఇదన్నమాట.
చెప్పులు లేకుండా వస్తున్నారు మళ్ళీ ఇంత ఎండలో.
ఉమ్, అవును.
బా ఈశ్వర ఈశ్వర. ఆ పాపకి ఎవరు?
ఊరు భలే వచ్చింది సుమి పైన.
ఉమ్.
సడన్గా వచ్చింది ఊరు.